ఈరోజు ఈ స్కూల్ యొక్క పరిస్థితి, స్థితిగతులన్నీ చూడటానికి నేను రావడం జరిగింది. ఇక్కడ ఎట్లాంటి పరిస్థితి ఉందంటే, ఎప్పటికీ కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత సంవత్సరం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంత డెవలప్ అవుతున్న భారతదేశంలో కూడా ఎక్కడో వెనకబడిన గ్రామం ఏదైనా ఉందంటే చింతలపూడి మండలంలో ఈ మెతిమెల్లిగూడెం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ స్కూల్కి సంబంధించి ఆరు నెలల నుంచి వాటర్ రావట్లేదంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అటువైపు బాత్రూమ్ లెట్రిన్లకి వెళ్ళినా వాటర్ ఫెసిలిటీ లేదు. ఇక్కడ గ్రౌండ్ చూస్తే వాటర్ వస్తే మోకాళ్ళ లోతు మునిగిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు ఒకసారి చూసినట్లయితే ఈ బాబుకు చూడండి, కాళ్ళు ఈ కాళ్ళు పుచ్చిపోయినాయి. అసలు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే ఈ బాబుకి ఈ ఎట్లాంటి దుర్భరమైన పరిస్థితి ఈ పంచాయతీలోని మెతిమెల్లి వారిగూడెంలో ఉంది. అంతేకాకుండా ఈ స్కూల్ పరిస్థితులు మనం ఒకసారి చూస్తే ఈ స్కూల్ యొక్క బౌండరీ కూడా ఆక్రమించిన పరిస్థితి ఉంది. కనీసం వాటర్ బయటకు వెళ్ళడానికి కూడా లేకుండా ఒక ఆనకట్ట టైప్లో నిర్మించారు. అక్కడ చూస్తే వాటర్ షెడ్, ఆ వాటర్ నిలిచిపోయి వాటర్ షెడ్ కూడా లీక్లు అయిపోయి వంట గది కూడా పడిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఈ విద్యార్థులు జీవిస్తున్నారు.